హాయ్ అండి, ఈరోజు పల్లీలతో బ్రెడ్తో కొత్త రెసిపీ చేస్తానండి. ఇది పూతరేకుల్లాగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే వీటితోటి చేసుకుందాము. ఫస్ట్ అయితే పల్లీలు వేంపుకోవాలి దోరగా. ఈ పల్లీలు అయితే వేంపుకుందాము ఫస్ట్ దోరగా. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి ఇవన్నీ దోరగా వేంపుకోవాలి. దోరగా ఇట్లా కలుపుకుండా వేంపుకోవాలి. ఇవి ఈ కలర్కి వచ్చేదాకా వేంపుకోవాలి. ఇవి ఇట్లా దోరగా పైన పొట్టు ఇట్లా అంటే పోవాలి, పోయినప్పుడే ఇవి వేగినట్టు. ఇవి కొద్దిగా చల్లగైనాక ఈ పొట్టంతా నలుసుకోవాలి. ఇట్లా ఇట్లా అంటే ఈ పొట్టంతా పోతుంది. పోయినాక ఈ పొట్టంతా కూడా చెరుక్కోవాలి. చల్లగా కావాలి కొద్దిగా. ఇప్పుడు వేడి ఉన్నాయి. ఇట్లా పైన ఉన్న పొట్టు అయితే అంతా తీసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసి పల్లీలన్నీ ఇవి ఇప్పుడు మిక్సీ జారీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మరీ మెత్తగా అవసరం లేదు, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా పట్టుకొని ఇది ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక్క కప్పు పల్లీలకు హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా. హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ తీసుకున్నా. మీకు కావాలి ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఈ కప్పు సుతా తీసుకోవచ్చు. మాకైతే ఇది సరిపోద్దని తీసుకున్నా. మేము ఇంతకంటే ఎక్కువ స్వీట్ తినలేము, సరిపోద్ది తీసుకున్నా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాము. ఇది కూడా ఇది కొంచెం మెత్తగా పట్టుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు ఈ స్వీటు. నేనైతే చక్కెరతో చేద్దామని చేస్తాను. ఇది మిక్సీ పట్టుకుందాము. ఈ షుగరు ఇట్లా మెత్తగా పట్టుకొని ఇందులో వేసుకోవాలి.
మనం ఫస్ట్ పల్లీలు పట్టుకున్నాం కదా, దీనిలోనే వేసుకొని ఇదంతా కూడా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి పోసుకుందాం. ఇందులో పూతరేకుల టేస్ట్ రావాలంటే నెయ్యి పోసుకోవాలి, పోసుకున్నప్పుడే టేస్ట్ వస్తుంది. ఈ నెయ్యి వేడుంది కొంచెము, ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం దీన్ని బట్టి. ఇదంతా కలిసేటట్టు మనం ఇప్పుడు ఈ షుగరు పట్టుకున్నాం కదా మెత్తగా, ఇది ఈ పల్లీల పొడి ఈ నెయ్యి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం చల్లగా అయినాక చేయితోటి ఇదంతా ఒక కొంచెం ముద్ద కచ్చలాగా కలుపుకోవాలి. చూపిస్తా, సేమ్ పూతరేకుల్లాగానే ఉంటాయి టేస్ట్ అయితే, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది ఈ స్వీట్ అయితే. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. చూడనైతే చూడండి వీడియో నేను చేసినాక. అంతా ఇట్లా కలుపుకోవాలి. యాలకుల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఇందులో ఇష్టము. నేనైతే వేస్తా కొద్దిగా, ఎందుకంటే ఒక 3 యాలకులు అయితే సరిపోద్ది అంత పొడి అయితే. ఒక యాలకుల పొడి అయితే వేసుకుందాం. ఇప్పుడు 3 యాలకులు అయితే ఇది పొడి దంచేసుకుందాము. నా దగ్గర లేదు దంచింది అయితే, ఇది ఇప్పుడు దంచేసుకుందాము. ఇదైతే ఇప్పుడైతే ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి చేయి పెట్టి ఇదంతా ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. మనం నెయ్యి వేసుకున్నాం కదా, షుగర్ ఇది కలిపితే ఇట్లా ముద్దలాగా అవుతుంది. ఇట్లా చేసుకోవాలి. ఇది పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు
పెద్దోని లేపన్నా పని.
ఇవి సైడ్లన్నీ కట్ చేసుకోవాలి. ఇట్లా మనం ఎన్ని అయితే చేసుకుంటామో అన్నీ ఇట్లా సైడ్లు కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో పీసులు తీసుకోవాలి. ఇట్లా
నేను వెళ్తాను.
మనం ఎన్ని అయితే చేసుకుంటామో అన్నీ అయితే ఇట్లా కట్ చేసుకోవాలి సైడ్లు.
ఈ ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఇది ఎక్కువ తడపద్దు, తడిసి తడవనట్టే తడుపుకోవాలి అంతే. కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం వాటర్ పీల్చుకునేటట్టు చేసుకోవాలి. ఇట్లా ఎక్కువ వాటర్ పీల్చుకొని దీనికి. మనం ఈ తయారు చేసింది తీసుకోవాలి. దీన్ని తీసుకొని ఇట్లా చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇట్లా కొంచెం ఇట్లా అదుముకోవాలి. ఇట్లా ఇంకొకటి కూడా తీసుకొని ఇట్లా తడుపుకోవాలి. కొంచెం తడిసి తడవనట్టే తడుపుకోవాలి. ఇది ఇట్లా వేసుకొని కొంచెం ఇట్లా మనం ఇట్లా అదుముకోవాలి. ఇట్లా మనం ఎన్నైతే చేసుకుంటామో అన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇలా అన్నీ దగ్గరికి మంచిగా అదుముకోవాలి. ఇట్లా అంతే. ఇట్లా
చట్నీ.
ఇట్లా తయారు చేసుకోవాలి. మనము చేత అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా తయారు చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
మీరే జర మీరే. ఏం తినడానికి ఇస్తావు?
ఇవన్నీ ఒక సైడు కొంచెం ఫ్రై కాగానే కొంచెం మళ్ళీ ఒక సైడు కొంచెం ఇట్లా తింపేసుకోవాలి. కొంచెం అటు ఇటు కదిలించుకోవాలి. అన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్లు కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. మెల్లగా ఒక సైడు మంచిగా ఫ్రై అయినాక ఇంకొక సైడ్ అయ్యేటట్టు తింపేసుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా చేసుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అయిపోద్ది అంతే. ఇట్లా అన్నీ ఇట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు తీసుకోవాలి, ఇవి తీసుకోవాలి, తీసి పక్కకు తీసుకోవాలి. ఇక అయిపోయినట్టే. ఇట్లయితే చాలా టేస్ట్గా నెయ్యి మనము అది ఏంటంటే ఈ పల్లీలతో చేస్తున్నాం కదా, సేమ్ పూతరేకుల్లాగానే ఉంటాయి ఇవైతే. మనమైతే ఇట్లా చేసుకుంటే పూతరేకుల్లాగా తినచ్చు. మనకు పూతరేకులు అయితే ఎవరికైతే ఇష్టం ఉందో చాలా మీరైతే ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోండి. ఎందుకంటే సేమ్ అంటే సేమ్ ఉంటాయి. ఒక్కసారి అయితే చూడండి, చేసుకొని చూస్తేనే మీకు తెలుస్తుంది. ఈరోజు అయితే నేను ఈ స్వీట్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఇట్లా మంచిగా ఫ్రై అయినాక తీసుకోవాలి. ఇవి మనం ఒక 10 రోజుల దాకా సుతా తినచ్చు, ఖరాబ్ కావు. అన్ని ఇట్లా అయినాక తీసుకోవాలి. అన్ని సైడ్లు కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా కలర్కి వచ్చేదాకా. ఇట్లా ఎక్కడైతే మనకు మంచిగా ఫ్రై కాలేదా అనిపిస్తుందో అక్కడైతే కొంచెం ఇట్లా చేసుకోవాలి. ఈ సైడ్ కాలే ఇంకా కూడా ఇట్లా ఇట్లా చేసుకోవాలి. మనం తయారు చేసుకునే అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి.
ఈ మిగతాయి కూడా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని కొంచెము ఒక సైడు మంచిగా ఫ్రై కాగానే ఇంకొక సైడు మెల్లగా ఇట్లా దింపుకోవాలి. కొద్ది కొద్దిగా ఇట్లా దింపుకుంటూ ఉండాలి. ఇది ఒక్కటి తింటే సరిపోద్దండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కూడా తినలేము, ఎందుకంటే స్వీట్ ఉంటాయి కాబట్టి టేస్ట్గా ఉంటాయి. నెయ్యి వేసినాం కదా, అందుకే ఎక్కువ తినలేము. ఇట్లా చేసుకోవాలి. ఒక సైడు మంచిగా ఫ్రై అయినాక ఇంకొక సైడ్ కూడా ఇట్లా కదిలించుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఇట్లా చేసుకోండి, చాలా టేస్ట్గానే అయితే ఉంటుందండి. మీరు ఇంతవరకు చేయని వాళ్ళైతే చేసుకోండి. ఇట్లా అన్ని సైడ్లు కూడా మంచిగా ఫ్రై కావాలి. పైన బ్రెడ్ ఉంది కదా, ఈ బ్రెడ్ మొత్తం ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. నేనైతే నూనె వేసి చేస్తున్నా, మీరు నెయ్యి కూడా వేసి చేసుకోవచ్చు, ఇష్టము. ఎందుకంటే నేను నెయ్యి అప్పటికే ఇందులో ఎక్కువ పోసినా సరిపోద్ది. పల్లీలల్లో నూనె ఉంటుంది కదా, నెయ్యి కూడా ఎక్కువనే వేసిన. ఇంకా వద్దన్నట్టుగా నేనైతే నూనె వేసి ఇవైతే ఫ్రై చేస్తున్నా. మీరైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు, ఇష్టము. ఇట్లా అన్ని సైడ్లు అయితే మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా ఎన్నిసార్లు ఎందుకు చెప్తానంటే మంచిగా ఫ్రై అయినప్పుడే టేస్ట్గా ఉంటాయి, లేకుంటే అంత పచ్చి పచ్చిగా ఉంటాయి. మన మామూలుగా బ్రెడ్ తిన్నట్టే ఉంటుంది అట్లా ఫ్రై కాకుంటే. అందుకే ఇట్లా మంచిగా ఫ్రై కావాలి, దూరగా మంచిగా ఇట్లా కావాలి. చేయడం అయితే అయిపోయిందండి. ఈ విధంగా మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసి మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇట్లా అయితే ఉన్నాయన్నీ. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగో ఇట్లా ఉంటాయి, చాలా టేస్ట్గానే అయితే ఉంటాయి. చూసారు కదా, చేయడం కూడా ఈజీగానే చేసుకోవచ్చు ఒక 10 నిమిషాలల్లో. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.